తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద ఎత్తున గోవులు మృతి చెందాయంటూ వైసీపీ చేస్తున్న ఆరోపణలపై మంత్రులు మండిపడ్డారు. నిరాధార ఆరోపణలు చేస్తూ విద్వేషాలు రెచ్చగొట్టేలా యత్నిస్తున్నారని ఆరోపించారు. ఎక్కడో ఫోటోలను తీసుకొచ్చి TTDకి చెందినవిగా చెప్పడం సరికాదన్నారు. భూమన లాంటి సీనియర్ నేత ఇలాంటి దిగజారుడు మాటలు మాట్లాడడం సరికాదని హితవు పలికారు.
తన జిల్లాలో ఉన్న కోదండరామస్వామి ఆలయం కళ్యాణానికి రాలేనటువంటి పరిస్థితుల్లో నువ్వు ముఖం చాటేసి వెళ్ళిపోయి ఇవాళ హైందవ సంస్కృతి గురించి మాట్లాడతావా? హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడతారా? మీకు ఎవరిచ్చారయ్యా? నువ్వు వల్లు వేసి వల్లు వేసి చెప్పావే, ఆ గోమాతకి ఆ అమ్మకి మీరిచ్చిన విలువేంటి? మీ హయాంలో జరిగినటువంటి అపభ్రదపు పనులన్నీ ఎలా జరిగాయో ఒకసారి మీరు వెనక్కి తిరిగి ఆలోచించుకోరా? మిమ్మల్ని ఇంకా విశ్వసించేటువంటి వ్యవస్థ, కుటుంబాలు ఈ రాష్ట్రంలో లేవు. తప్పు చేస్తే ఏ ఒక్కడిని ఈ ప్రభుత్వం వదిలిపెట్టదు.
ఆయన స్వయానా నేను నాస్తికుడు అని చెప్పుకున్నాడు. అదేవిధంగా తన కూతురి పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయాలు చేశారు. అంటే నీకు వెంకటేశ్వర స్వామి మీద ఏం నమ్మకం ఉంది? పోస్ట్ మార్టం చేయలేదు ఒక అదొక ఆరోపణ. మనుషులైనా సహజ మరణాలు చేస్తే పోస్ట్ మార్టం చేయరు. గోవులు సహజ మరణాలు పోస్ట్ మార్టం చేయరు. ప్రమాదాలు అనుమానాస్పదంగా ఉంటే పోస్ట్ మార్టం చేస్తారు. నీకు అనుమానాలు ఉన్నాయా? నీకంటే రా, రికార్డ్స్ చూపిస్తాం. రికార్డ్స్ మెయింటైన్ చేయలేదని అసత్యాలు మాట్లాడతావు.
ఎక్కడో చనిపోయినటువంటి ఆవుల ఫోటోలు తీసుకొచ్చి దిగజారుతా ఉన్నారంటే ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రతి ఆవుకి జియో ట్యాగింగ్ చేసి ఆ సంరక్షణ రికార్డులన్నీ కూడా ఎప్పటికప్పుడు అక్కడ పర్యవేక్షిస్తూనే ఉంటారు. అలాంటిది జియో ట్యాగింగ్ జరగట్లేదు. ఎవరి కోసం మీరు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారో కరుణాకర్ రెడ్డి గారు తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్లాస్మా టీవీ కుంభకోణం, తాళిబొట్లు కుంభకోణం, టికెట్లు అమ్ముకోవడం, బంగారు డాలర్లు వస్తాయి మాయం చేయటం, ఆ రోజున మీరు పాల్పడింది వాస్తవం కాదా? కోవిడ్ సమయంలో స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని వాటిని దారి మళ్లించింది వాస్తవం కాదా కరుణాకర్ రెడ్డి గారు?